Hello friends, good morning. ఈరోజు ఏందో మా ఆయన ఫుల్ హుషారులో ఉన్నాడు అసలు. మొక్కలకి నీళ్ళు పోసేస్తున్నాడు నేను చెప్పకముందే. అంటే ఫుల్ హుషారులో ఉన్నారన్నమాట ఈరోజు హరిగారు. ఇంక ఇక్కడ చూడండి ఆ బట్టలు ఉన్నాయి మడత పెట్టాల్సినవి. ఆల్రెడీ మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసామన్నమాట. పనులు వస్తూనే ఉంటాయండి. అలాగే బట్టలు ఏంటంటే డైలీ ఫోల్డింగ్ చేసి పెడుతూనే ఉంటున్నాను. సమ్మర్ కదా, దాని తోడు ఇంట్లో ఉంటున్నారు పిల్లలు. 2 టైమ్స్ స్నానం చేస్తారు. ఇంకా బట్టలన్నీ ఇంకా చాలా ఎక్కువైపోతున్నాయి అన్నమాట. ఇంక ఇక్కడ బ్రష్ చేసుకుంటే ఆ వాటర్ అన్నీ అక్కడ పడిపోతున్నాయి. అవి క్లీన్ చేసుకోవడానికి క్లాత్ అక్కడే వేసి ఉంచుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ తీసుకెళ్ళిపోయి ఇంకా చాయ్ పెట్టేసుకుందాం అని చెప్పి ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోతున్నా. కిచెన్ ఒక్కటే కడగాలండి ఈరోజు. ఇంకా మొత్తం అంతా కూడా డీప్ క్లీనింగ్ అయిపోయింది. సో కిచెన్ ఒక్కటి ఇంకా డీప్ క్లీనింగ్ చేసేసుకుంటే ఇంకా పని అయిపోతుంది. రేపటి నుంచి ప్రశాంతంగా వ్లాగ్స్ చేసుకోవచ్చు, అలాగే బిజినెస్ వీడియోస్ స్టార్ట్ చేసుకోవచ్చు, అంటే జ్యువెలరీ శారీస్ అన్నీ కూడా అని ఒక ఆలోచనతోటి పని అయితే ఫినిష్ చేసుకున్నాను. దానికి తోడు ఏంటంటే ఈ వీక్లో మళ్ళీ ఇంకా లక్కీ బర్త్డే ఉంది కాబట్టి అది అయిపోతే మిగిలిన పనులన్నీ మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పి, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతాయి, స్కూల్ థింగ్స్ షాపింగ్ చేయడం ఇవన్నీ ఉంటాయి కదా. సో అలా చీపురు కట్ట చిమ్మడమేమో కానీ ఇల్లు దాని డస్ట్ ఎక్కువైపోయిందన్నమాట ఇంట్లో డస్ట్ కంటే కూడా. నెక్స్ట్ ఇంక ఇక్కడ చాయ్ మసులుతున్నాయి. ఈ చాయ్ మసిలే లోపల చూడండి వెనకాల ఎంత దట్టిగా ఉందో ఆయిల్ అంతా కూడా. సో అదంతా క్లీన్ చేసుకోవాలి, నీట్గా కడిగేసుకుంటే రేపటి నుంచి వైప్ చేసుకోవచ్చు అన్నమాట డైలీ. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఇల్లు చిమ్మేసుకుంటున్నాను. కొత్త చీపురు తీసుకున్న చాలా రోజుల తర్వాత కూడా అదే డస్ట్ వస్తూనే ఉంటుంది. ఒక్కసారిగా పోవాలంటే మీకేమైనా టిప్స్ తెలుసుంటే నాకు చెప్పరా? ఎందుకంటే నేను ఇంట్లో దుమ్ము కంటే కూడా చీపురు కట్ట వచ్చే డస్టే ఎక్కువ ఉంటదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. డైలీ ఫ్రిడ్జ్ వెనకాల కూడా క్లీన్ చేసుకుంటానండి. రీసెంట్‌గా ఒక వీడియో చూశాను అన్నమాట. కొంచెం అంటే గోడకు మరీ ఆన్ చేయకండి ఫ్రిడ్జ్‌ని. ఎవరింట్లోనో ఎక్కడో ఫ్రిడ్జ్ మంచిగా దగ్గరికి పెట్టేసి ఉంచేసరికి గోడకి అది బ్లాస్ట్ అయ్యి చాలా ప్రాబ్లమ్ అయిందన్నారు. కాబట్టి మీరు కూడా స్పేస్ ఉందా లేదో చెక్ చేసుకోండి ఒకసారి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చిమ్మేసుకున్నాక ఇంక మాపు కొట్టేసుకుంటున్నాను. మాపు కొట్టేసుకుంటే ఇంక మిగిలిన పనులన్నీ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ అన్నీ అయిపోయాయిలెండి. చాయ్ కూడా తాగేసాము. అది నేను చూపించలేదు. ఇంక పిల్లలు కూడా లేసారు. వాళ్ళకి దోశలు వేసి ఇవ్వాలి. ఇంకా వాళ్ళు లేట్‌గా లెగుస్తారన్నమాట. హాలిడేస్ కదా అందుకని. సర్లే అని నేను కూడా వదిలేసాను. మళ్ళీ జూన్ 1 నుంచి అలవాటు చేయాలి. కొంచెం ఎర్లీగా లెగడం అట్లా. ఎర్లీగా పడుకోబెట్టడం అట్లా. ఎర్లీగా పడుకుంటారు కానీ మాట్లాడుకుంటా, ముచ్చట్లాడుకుంటా ఉంటారన్నమాట నిద్రపోకుండా. మా ఇంట్లో తొందరగా ఇప్పుడు నిద్రపోయేది ఎవరంటే హరిగారే అన్నమాట. మార్నింగ్ ఆఫీస్‌కి వెళ్ళిపోవాలి కాబట్టి. మేము ముగ్గురం మాత్రం ముచ్చట్లాడుకుంటూనే ఉంటాం. నెక్స్ట్ ఇంక ఇక్కడ దోశ వేస్తున్నాను. ఈ పెనం ఎందుకో అంటే బెల్లం దోశ కాల్చి కాల్చి సరిగా లెగట్లేదండి దోశ. అందుకోసం అని చెప్పి ఎన్నో తిప్పలు పడుతున్నా. కానీ మొత్తానికైతే ఈరోజు దోశ లెగిసింది. వేరే ప్యాన్ ఉంది. చపాతీకి ఒకటి ఉంది, దీనికి ఒకటి ఉంది, ఇంకొకటి ఉంది కొత్తది. మళ్ళీ దాన్ని ఎందుకులే ఓపెన్ చేయడం అని చెప్పి ఇంక దీంట్లోనే కుస్తీ పడుతున్నాను. బెల్లం దోశలు కాలిస్తే మాత్రం లెగదన్నమాట. అలాగే చపాతీ కాలిస్తే కూడా దోశ లెగదు. అందుకే చపాతీ చేసుకోవడానికి వేరే ప్యాన్ ఉంది. దీంట్లోనే ఇంకా దోశలన్నీ వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే బాగా ఆయిల్ రాసి దానికి కొంచెం వాటర్ చల్లి మళ్ళీ ఆయిల్ రాసి అప్పుడు దోశ వేస్తున్నాను అన్నమాట. లెగిసిందిలేండి మొత్తానికైతే. మొన్నైతే దోశ లెగక చాలా తిప్పలు పడ్డాం. ఒక్క కొంచెం దోశ చిరిగినా కూడా తిందో లవ్లీ అయితే. అది షేప్ లేదంటది. అంతా ఒకేసారి తినవు కదరా అంటే కూడా ఏమో అలా ఉంటే తినబుద్ధి కాదు మమ్మీ అని చెప్తుంది అన్నమాట. సర్లే అని చెప్పి ఇంకా కుస్తీ పడ్డాను. మొత్తానికైతే ఈరోజు మంచిగా వచ్చింది దోశ. వేసుకొని హ్యాపీగా తినేసేయాలి. అండ్ స్నానాలు అవి చేసుకోవాలి. అండ్ ఈరోజైతే ఇంకా మా ఆడపడుచు బిడ్డ వస్తున్నాడు అన్నమాట. సో తను ఉంటాడు ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోతాడు. అందుకోసం అని చెప్పేసి ఇంకా కొంచెం తొందర తొందరగా చేసేసుకుందాం అంట అనుకున్నా. కానీ దోశలు అవి తిని ఆ బట్టలన్నీ ఉతుక్కొని, అంటే వాషింగ్కి వేయాల్సిన బట్టలు ఉంటే చాలా కష్టం. వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు కానీ బట్ హ్యాండ్ వాష్ ఉండే బట్టలు ఉంటే ఆ బట్టలు ఉతకాలి. అంటే కలర్ పోతాయి కదండి వైట్ షర్ట్స్ కానీ లేకపోతే బనియన్స్ కానీ ఇవన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి కదా. సో పెద్ద రిస్క్ ఉంటుంది. అవన్నీ పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ శారీస్ వచ్చి కింద వేసుకోవాలి, మిగిలినవన్నీ పైన తిప్పివేయాలి ఎండ రాకముందే.
మ్యాంగోస్ పండాయా లేదో చూద్దాం, అక్కడ పెట్టు.
ఇన్ని ఉంటాయి పనులు.
ఏ మంచి వాసన అయితే వస్తుంది. అబ్బా!
హ్మ్. నిజంగానే <laughs> నిజంగానే పండిపోయాయి తెలుసా? ఉండు. ఇట్రా. లోలి, చూసావా? బాగా యూజ్ అయింది ఇది.
చూపించు కెమెరాకి.
అంటే అన్నీ పండిపోయాయి హరి. అంటే పేపర్లో పెట్టి పెట్టా ఎలా పండించాలా అని. అడ్రస్ చూపిస్తున్నా ఇప్పుడు దాకా. పోసేద్దాం చాలా మళ్ళీ చూపిస్తా. మ్యాంగోస్ పండడానికి న్యాచురల్గా ఇలా పేపర్లో చుట్టి పెట్టానండి. చూసారు ఎంత బాగా పండిపోయాయో. ఇవ్వండి. చాలా బాగా పండిపోయాయండి. కొంచెం కాయలు పంపించారు కదా, వాటిని ఎలా పండించుకోవాలి న్యాచురల్గా అనుకొని ఇంకా న్యూస్ పేపర్లో చుట్టి అదే కవర్లో టైట్ చేసి పెట్టేశాను. ఒక 3 డేస్ తర్వాత ఓపెన్ చేశాక చాలా బాగా పండిపోయాయి మా మ్యాంగోస్ అయితే. సో కసువు ఉంటే కసువుతో వేసేస్తే కూడా బాగా పండిపోతాయి. బట్ కసువు లేదు కాబట్టి ఇంకట్లా. ఇక్కడ హరిగారికి కట్ చేసి ఇచ్చేసాను. అండ్ నేను కూడా ఒక స్లైస్ తీసుకుని తింటున్నాను. సో ఈరోజైతే మా ఆయన కొంచెం అలసిపోయారు, మొక్కలకు నీళ్ళు పోసి అండ్ బట్టలు నాతో పాటు ఉతుక్కుంటుంటే హెల్ప్ చేసి ఇలా. <laughs> సో చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ మ్యాంగోస్ ఏంటంటే గుజ్జు ఎక్కువ ఉందన్నమాట, సీడ్ చాలా తక్కువ ఉంది. పీచు పీచుగా ఉంటాయి కదా, అలా లేకుండా బాగుంది. సో చాలా బాగా నచ్చింది నిజం చెప్పాలంటే. అన్నీ చాలా వరకు పండిపోయాయి. ఏవైతే పండిపోయాయో అవి ఉంచేసాను. కొంచెం మగ్గాల్సినవి ఉంటే అవి మళ్ళీ వేరొక న్యూస్ పేపర్ తీసుకొని మళ్ళీ అలా చుట్టేసి, అంటే మొత్తం కవర్ చేసి అదే బ్యాగ్లో వేసి మళ్ళీ మూట కట్టేసి ఇంకా పక్కన పెట్టేసాను అన్నమాట. మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత అవి కూడా పండిపోతాయని. సో ఇక్కడ అవన్నీ చేసుకున్న తర్వాత ఇంకా కిచెన్ అంతా కూడా నీట్గా కడిగేశాను. చాలా చాలా టైమే పట్టిందండి ఇవన్నీ కడిగేసుకొని. ఇవన్నీ నార్మల్గా కడుక్కుంటుంటాం కానీ స్టవ్ అవంతా. సో డీప్ క్లీనింగ్ చేశాను కదా. సో బ్యాక్ సైడ్కి వచ్చేసి టైల్ మీద మొత్తం ఆయిల్ అంతా ఇదైంది. మొన్న డీప్ ఫ్రై ఒకటి చేసుకుంటే దానివల్ల అలాగే ఉండిపోయింది అది. సో ఇప్పుడైతే నీట్గా కడిగేసుకున్నాను. ఈ ఆయిల్ అయితే పోదన్నమాట నెట్ మీద. ఎన్నో రకాలుగా ట్రై చేశాను, ఏమేమో లిక్విడ్స్ కూడా తీసుకొచ్చాను. బట్ అదేంటంటే రిమూవ్ చేయడానికి రాదు, అందుకని. ఇంక ఇక్కడ చూడండి నీట్గా సర్దేసుకున్న ఇల్లంతా. ఇంక ఇప్పటికయ్యాయి నా పనులన్నీ. ఇంక ఇప్పుడు వెళ్ళి చక్కగా హెడ్ బాత్ చేసుకొని లేదా స్నానం చేసుకొని రిలాక్స్ అవ్వాలి. ఇక్కడేమో లక్కీ ఇక్కడ బాగా బిజీగా ఉన్నాడు. వచ్చేసాను నేను ఫైనల్గా స్నానం చేసుకొని. హరి అంటున్నారు, ఎంత చక్కగా స్నానం చేసుకున్నావు మళ్ళీ నైటీ వేసుకోకపోతే అని.
ఇంకా బట్టలు ఉన్నాయి మడత పెట్టాల్సినవి అంటే దానికి ఏం సంబంధం, చక్కగా చీర కట్టుకోక అంటున్నారు. పోనీ డ్రెస్ అయినా వేసుకోవచ్చు కదా, ఇప్పటిదాకా నైటీ వేసుకోండి మళ్ళీ స్నానం చేసుకోండి మళ్ళీ నైటీ ఎందుకు అంటున్నారు. మీకు లుంగీ ఎంత కంఫర్టబుల్ ఉంటుందో మాకు నైటీ ఎంత కంఫర్టబుల్ ఉంటుందో హరిగారు అంటే, సర్లే మీతో వాదించలేను ఇంకా అని చెప్పి నీ ఇష్టం అన్నారు. ఇంకా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైతే ఓకే, కానీ ఈ మధ్య ఎందుకో షూట్స్ కూడా నైటీలు వేసేసుకుంటున్నాను ఇంకో కొత్తవి. సో ఫ్రైడే ఒక్కటే ఇంకా శారీ కట్టుకుంటున్నాను. ఆ డ్రెస్సులన్నీ ఎప్పుడు వేసుకుంటావు అని అడుగుతున్నారు. అది కూడా నిజమే కదా, అది కూడా కరెక్టే కదా సార్. ఈ బట్టలన్నీ కొన్ని ఐరన్కి ఇవ్వాలి, కొన్నేమో ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టేయాలి. ఈ పనులు చేసుకుంటుండగానే మా ఆడపడుచు బిడ్డ వచ్చేసినాడు అన్నమాట. కరెక్ట్గా టైం 2:30 అట్లా అయిపోయింది. అందుకని చెప్పి అన్నం పెట్టేసాం కానీ కర్రీ చేయలేదు. ఆ గ్యాస్ అవి కడిగేస్తున్నాను కదా, అవి ఆరాక చేద్దామని చెప్పి పక్కన పెట్టాను అన్నమాట. ఇంతలోపు హరిగారు ఎందుకులే బిర్యానీ తీసుకొచ్చేస్తాను తినేద్దాం, నైట్ అన్నం ఎటు చేసావు కాబట్టి దాన్ని ఏదో ఒకటి చేసుకుందులే అని ఇంకా బిర్యానీ తీసుకురావడానికి వెళ్ళారు. సో తీసుకొని కూడా వచ్చేసారన్నమాట. ఇంక ఇప్పుడు కూర్చొని మేమంతా బిర్యానీ తినాలి, చికెన్ బిర్యానీ. సో అంటే ఈ విధంగా తెచ్చిపెట్టడం కంటే కూడా నా చేతులతో నేను చేసి పెడితే నేను చాలా తృప్తిగా ఫీల్ అవుతాను. కానీ టైం లేనప్పుడు ఏం చేస్తాం, తెచ్చుకోవాల్సి వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి అలా. <laughs> అంతే కదా ఫ్రెండ్స్.
భాను స్నానం నిన్ను తీయట్లేదు, నిన్ను తీయట్లేదులే వీడియో, వద్దొద్దులే.
అవునా? మీ ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తారా?
అందరూ చూస్తారంట.
ఎవరు?
అన్నీ చెప్పాలా నీకు ఇప్పుడు ఎవరోళ్ళు ఎక్కడోళ్ళని? ఫస్ట్ టైం వచ్చినప్పుడే అప్పుడే అడిగా భాను వీడియో తీసేదా అంటే వద్దక్క అంట. అందుకే తీయ. ఏమైంది ఏమైంది? షాక్ అయ్యారు, షాక్ అయ్యారు. ఏమనుకున్నావు నా బిడ్డ అంటే?
పక్కన పెట్టారు.
తినేస్తారు అది.
లక్కీ ఇక్కడ టైపింగ్ నేర్చుకుంటున్నాడు అన్నమాట. సో దానికోసం ఇంక ఇక్కడ మేము షాక్. ఈ మధ్య మంచిగా చదువుకుంటున్నాడులేండి, తెలుగు రాయడం కానీ ఏం కూడా. సో కొంత టైం అయితే అలాట్ చేశాను, ఈ టైంకి చూసుకోవాలి ఫోను, మిగిలిన టైం అంతా చదువుకోవాలని. అంటే 9th class కదండి, కొంచెం పెద్దోడు అవుతున్నాడు కదా, తెలుగు రాదు అందుకని. సో ఆ దువ్వెనలు కడగాలి అక్కడ. భాను తీసుకొచ్చాడన్నమాట లవ్లీ కోసం బిస్కెట్స్ అవి. సో ఇంక ఇక్కడ అందరం కూర్చొని బిర్యానీ తింటున్నాం ప్రశాంతంగా టీవీ పెట్టుకొని. ఇంకా వాళ్ళని తీయట్లేదులేండి, నేనంతే ఎవరైనా అంటే వాళ్ళకి ఇష్టం ఉంటే తీస్తాను, లేకపోతే తీయను. అందుకే వీడియోలో అందరినీ చూపించను. ఈవెన్ మా రిలేటివ్స్ చాలామంది వచ్చినా ఎంతవరకు ఉంచుతాం అంతవరకే ఉంచుతాం, కానీ అందరినీ వీడియోస్ తీసి చూపించలేం కదా. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. మా ఫ్యామిలీ అనుకో, వాళ్ళకి నేను ఏం చేసినా నచ్చుతుంది కాబట్టి వస్తారన్నమాట హ్యాపీగా. సో ఇంక ఇక్కడ తినేసాక మ్యాంగోస్ కట్ చేసి పెట్టాను. చాలా బాగున్నాయండి, టేస్ట్ కూడా చూస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. సో తినేసి కొంతసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇంకా సినిమాలు చూసుకుంటా ఉండే వాళ్ళ మామ భాను ఇద్దరు కలిసి. నేనేమో ఇంక ఇక్కడ చాయ్ తాగుదామని చాయ్ పెట్టేసి బయట కూర్చున్నాను. ఇంకా వాళ్ళు అక్కడ తాగుతున్నారు. ఇక్కడ ఏంటంటే వాటర్ వస్తున్నాయి, అందుకోసం అని చెప్పి నేను బయట కూర్చున్నాను. మాకు డే బై డే వస్తాయి వాటరు, కానీ మంజీరా రావన్నమాట, కృష్ణా వాటర్ వస్తుంటాయి. సో కూకట్పల్లిలో ఉన్నప్పుడైతే మంజీరా వాటర్ వచ్చేది, దానివల్ల జుట్టు బాగుంటుంది, కలరు మంచిగా వస్తాము. ఇక్కడ అలా కాదు వాటరు, కానీ అలవాటు పడిపోయాంలేండి, చాలా సంవత్సరాలు అయిపోయింది. అందులో ఇది మా ఓన్ హౌస్ కాబట్టి సో చాలా సంవత్సరాలు అయిపోయింది అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఇంకా <laughs> లవ్లీ అంటూ పరిగెట్టేస్తుంది వీడియో తీస్తానంటే, ఎందుకో ఏమో మరి అర్థం కాలేదు నాకు.
చిమ్ము చిమ్ము అటు చిమ్ము,
ఇటు ఇటు మళ్ళా నీకు
చిమ్ము ఇటు చిమ్ము.
ఈడ జిమ్ము.
నువ్వు ఆగరా లవ్లీ, చిమ్ముతున్నాడా?
ఒకటి ఇప్పించినావా మళ్ళీ?
చిమ్ము.
ఏ ఇటు ఇటు ఇటే, అట్లా అట్లా ఇమ్మొద్దు, ఎదురు. అట్లా.
ఏంటిది? ఇల్లుడుతుండు.
చూసారా మా అల్లుడు నా కోసం ఎంత మంచిగా హెల్ప్ చేస్తున్నాడో.
సెంటర్ ఫ్రెష్
వాడే పోసాడు, అందుకే వాడే జిమ్ముకుంటున్నాడు.
ఇగో నువ్వు ఒకటి తీసుకున్నావు, నాకు ఒకటి ఇప్పించినావు, ఇంకోటి ఇప్పమంటే ఇప్పియాలి.
అక్కడ లేస్ ప్యాకెట్ ఉంది తీసుకురాపో, ఆ దాన్ని చిమ్ము.
ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
లేస్ ప్యాకెట్ ఉంది కూడా జిమ్మేసి.
చిమ్ము. ఒక్కటి పైసలు
అట్ట చిమ్ముకొనిరా.
నీకు సెంటర్ ఫ్రెష్ ఇప్పించిన.
అది పడిపోయావు.
దోశ
ఇటు ఇటు చిమ్ముకోరా.
దోశుండు
చిమ్ముకొనిరా. దోసే మీ అమ్మ దోసే.
అని దోశ.
చూసా
రాజా కూడా దోశ ఉంది. రాజా నీ ఫ్రెండ్ ఏమో
రే, దానికి దొయ్యరా, నాకు దోస.
నా కాలు మీద నువ్వు వేస్తున్నావు.
నువ్వు కదా తిన్నావా?
దోశుండు దోశుండ్రా
ఇదంతా చిమ్ముతున్నాడు వెళ్ళి మళ్ళీ.
అన్ని దోశ అని నీకు అన్ని ఇప్పించిందా?
అక్కడ పడేస్తావా? పడే.
అంత దూరం పోయి పడేయాలా?
ఏందో చూడుకోనాన్న. ఏంటిది అది?
ఏ ఆ చిప్సే.
దోశ
ఏయ్ కొడతా నేను.
పట్టుకు పట్టు.
ఈడ పెట్టి అన్నాడు.
ఇట్రా.
కప్ప కప్పు ఉంది
కప్పు ఉంది అమ్మో, కప్ప ఈడ ఊకు.
ఇక్కడ, ఇక్కడ ఊకు, ఆ ఊకు
ఆ ఊకు ఆడ.
కొట్టు.
కొడుతున్నాడు.
కప్ప అది. రిషి ఊకు అత్తకి. ఇదే విధంగా ఒకసారి హనీ జిమ్ ఉన్నారు.
కాలేసుకుని నువ్వే పడ్డావు.
సరే ఊరు.
చాలా టైం పాస్ అండి నాకు రిషితోటి. సో <laughs> అక్కడ కొంతసేపు కూర్చొని ప్రశాంతంగా వచ్చేసిన తర్వాత పొద్దున అదే మధ్యాహ్నం అన్నం వండేసాను కదా, చెప్పాను కదా. సో ఆ రైస్ని ఇప్పుడు ఏంటంటే ఒక మామిడికాయ ఉండింది పచ్చిది. సో దాన్ని తురిమేసి ఇంక ఇక్కడ మామిడికాయ పులిహోర పెట్టేస్తున్నాను. ఏదన్నా కర్రీ చేస్తానంటే వద్దనేసరి హరి, అన్నం చల్లగా ఉంటుంది కదా, వేడిగా ఉండదు కాబట్టి ఇది చేసి తినేద్దాం అని చెప్పి సరే అని చెప్పేసి మామిడికాయ పులిహోర చేసేసి తినేసామన్నమాట. ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేసేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో వీడియోని మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. Thank.